నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో గల గడ్డపోతారం మధిర గ్రామమైన అలీ నగర్ లోని ఇరవై ఏడు సర్వే నంబర్ లోని అసైన్డ్ భూములను గత బి ఆర్ ఎస్ ప్రభుత్వ పెద్దల మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, అప్పటి కలెక్టర్ శరత్, ఆర్డిఓ నాగేష్ ను డెబ్బై ఐదు సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న రైతుల భూములను పోలీసులు తో బెదిరించి తొమ్మిది ఎకరాలు లాక్కున్నారని, మిగతా భూములను ప్రభుత్వానికి అప్పగించాలని, రెవెన్యూ అధికారులు రైతులను బెదిరిస్తున్నారని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం రాష్ట్ర నాయకుడు పాకిరెడ్డి రాజిరెడ్డి అన్నారు. సంగారెడ్డిలోని కెమిస్ట్రీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డితో కలిసి రాష్ట్ర రైతు సంఘం నాయకుడు అంజిరెడ్డి మాట్లాడుతూ, సర్వే నెంబర్లు డెబ్బై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూములను రైతులకు మండలాలలోని గడ్డపోతారం గ్రామం మధిర అలీనగర్ లోని ఇరవై ఏడో సర్వే నంబర్లో డెబ్బై ఏళ్లుగా సాగు చేసుకున్నటువంటి రైతులను బెదిరించడం సమంజసం కాదన్నారు. రెవెన్యూ అధికారులు పోయి ఇబ్బందులకు గురి చేయవద్దని, రాష్ట్ర అత్యున్నత న్యాయస్థాన డబ్ల్యూపీ పదిహేడు వేల ఆరు వందల ఎనభై ఐదు పదిహేడు వేల ఆరు వందల ఎనభై నాలుగులో రైతులను ఇబ్బంది పెట్టరాదని తీర్పునిచ్చిన అధికారులు ఇబ్బందులు గురి చేయడం మంచి పద్ధతి కాదన్నారు. సిపిఐ పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి మహబూబ్ ఖాన్, రైతులు మోహన్, సత్యనారాయణ, రవి, దర్శయ్య, వెంకటేష్, భూపాల్, ఎర్రదాస్ వీరందరూ కలిసి తెలిపారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
వారు స్థానికంగా ఉన్నారు కాబట్టి స్థానికంగా వాళ్ళు చర్య కైకొని మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలల్లా వాళ్ళు కీలక పాత్ర పోషించి ఈ రకంగా ప్రజలకు సేవ చేస్తారని మేము పదే పదే నమ్ముతున్నాము.